kutamiprabtvam రాజ్యాంగ విరుద్ధంగా వైద్య కళాశాలను ప్రయివేటు పరం చేయడం దారుణమన్నారు మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు వ్యాఖ్యానించారు. శ్రీకాకుళంలో ఆయన media తో మాట్లాడుతూ విద్యా వైద్యం ప్రైవేట్ పరం చేయడం ప్రజలు నిలుపు దోపిడీ చేయడమే అని ధ్వజమెత్తారు.
కరెక్ట్.
వైద్య కళాశాలలు ప్రైవేట్ పరం కావడం వల్ల వైద్య విద్యలో విలువలు దిగజారి నాణ్యమైన వైద్యం అందని ఆయన అభిప్రాయపడ్డారు.
ఇది ప్రజలకు యాక్సెప్టబుల్ కాదు. ఏమాత్రం చైతన్యవంతులైనా దీన్ని సహించడు. ఇలా అయితే ప్రజల్ని మనం నిలువు దోపిడీ చేసుకోవడానికి ప్రైవేట్ పీపుల్కి ఇచ్చేయడానికే ఈ నిర్ణయం అని భావించాల్సినటువంటి పరిస్థితి నేడు ఉందని మీకు మనం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటికైనా శత్రువులైనా అంగీకరించక తప్పదు. వైద్యానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినామో మీ అందరికీ తెలుసు. ఒక డాక్టర్ స్వయంగా ఊరొచ్చి పేషెంట్ని కలిసేటువంటి సిస్టమ్ తీసుకొచ్చాం. డాక్టర్ ఇంటికి వెళ్ళి చేసేటువంటి సిస్టమ్ తీసుకొచ్చాం. కొత్త పిహెచ్సి, విలేజ్ క్లినిక్స్, ఆఖరికి ఉద్దానం లాంటి ప్రాంతంలో ఒక రీసెర్చ్ హాస్పిటల్, మారుమూలైనటువంటి శ్రీకాకుళం జిల్లాలో కూడా మీరు చూడండి, గడిచిన ఎనభై తొంభై సంవత్సరాలుగా కిడ్నీ మంచి నీరు దొరకకపోవడం వల్ల కిడ్నీస్ ఎఫెక్ట్ అయిపోతున్నాయి, చనిపోతున్నారని అన్ని రాజకీయ పార్టీలు గొడవ పెట్టాయి. కానీ ఎవరు పూర్తి చేయలేకపోయినారు. అది రాజకీయంగా ఉపయోగించుకున్నారు స్లోగన్స్ని. కానీ అధికారం వచ్చిన తర్వాత ఈ కిడ్నీస్ పాడవడానికి కారణమైనటువంటి మంచినీరుని తేవడం అనేది ఒకటైతే, వచ్చినటువంటి వారికి వైద్యం చేయించి ఆదుకోవడం ఇంకొకటిగా రెండు పథకాల్ని తీసుకురావడం జరిగింది. ఈ జిల్లాలో తీసుకొని పోయి మన కళ్ళెదురుకు మనం చూసాం. ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇచ్చి హిరమండలం నుంచి రిజర్వాయర్ నుంచి నీరు తీసుకుపోయి సర్ఫేస్ వాటర్ అందించే కార్యక్రమం చేసి గ్రౌండ్ వాటర్ని తాకకుండా నిలువరించగలిసి వారి కిడ్నీ పాడవకుండా కలిసి ఒక వంద కోట్లు పెట్టి పలాసలో ఒక రీసెర్చ్ హాస్పిటల్ని శాంక్షన్ ఇచ్చి నిర్మాణం చేసి ఓపెనింగ్ చేసి ఈవేళ వైద్యం అందించేటువంటి ప్రయత్నం జరుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్లనే, మేమున్నటువంటి ప్రభుత్వ కాలంలోనే చేసినామని మీకు మనం చేస్తాం. మీరు ఏం చేస్తారు చెప్పండి? వైద్యానికి సంబంధించి మీరు ఏం చేస్తారు? గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మీ ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కదా, ఒక్క మెడికల్ కళాశాల ఎక్కడైనా ప్రభుత్వ వైద్యం కింద తెచ్చారా? పదిహేడు కళాశాలలు వైద్యంలో వస్తే ఇంటిల్లి పాది వైద్యులు ప్రతి గ్రామంలో అందుబాటులోకి వచ్చే పరిస్థితి వస్తే, ప్రతి ప్రజలకి ఒక ఒక వైద్యుడు ఆ కుటుంబాల్లోనే ఉండేటువంటి పరిస్థితి వస్తే, అది అది సమాజానికి అవసరమా? అలాంటి పరిస్థితులు రాకుండా మీరు అడ్డుకునేటువంటి ప్రయత్నం అవసరమా చెప్పండి? ఎవరు వస్తారు? మీరు ఎన్ఆర్ఐ సీట్లకి రిజర్వ్ చేస్తున్నారు. ఎన్ఆర్ఐ సీట్లు ఎవరికి వెళ్తాయి రేపు పొద్దున్న? అమెరికాలో స్థిరపడి బాగున్నటువంటి వారు వచ్చి కొనుక్కొని ఇక్కడ చదువుకొని అమెరికా వెళ్ళిపోతారు. అదే మనం కోరుకున్నది. ఈ రెండు సమస్య అదే. ఇక్కడ వైద్య విద్య చదివి.